సంధ్యా థియేటర్ ఘటన చిలికి చిలికి అన్నట్లుగా పెద్దగా మారింది. అల్లు అర్జున్ అరెస్టు మొదలుకొని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఏకంగా అసెంబ్లీలో దాదాపు గంటపాటు ఆ విషయమై ప్రకటన చేయడం, పోలీసులు 9 నిమిషాల వీడియోను విడుదల చేయడం వంటి పరిణామాలతో గడిచిన 15 రోజులుగా ఈ విషయమై తెలుగు రాష్ట్రాల్లో చర్చ జరుగుతుంది. ఇంత జరుగుతున్నా ఇప్పటి వరకు అల్లు అర్జున్ విషయంలో ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ స్పందించలేదు. ఆ మధ్య బన్నీని పరామర్శించేందుకు పవన్ హైదరాబాద్ వస్తున్నారని లేదా బన్నీ విజయవాడ వెళ్తున్నారనే పుకార్లు షికార్లు చేశాయి. కానీ ఆ రెండూ జరగలేదు. పవన్ కళ్యాణ్ ఈ విషయం గురించి ఎలా స్పందిస్తారు, అసలు ఎవరికి పవన్ మద్దతు ఉంటుంది అనే విషయాలపై ఆసక్తి నెలకొంది. అందుకే తాజాగా ఆయన మీడియా ముందుకు వచ్చిన సమయంలో ఒక రిపోర్టరు అల్లు అర్జున్ అరెస్టు, సంధ్యా థియేటర్ ఘటనపై టీఎస్ సర్కార్ స్పందించిన తీరుపై మీ స్పందన ఏంటి అంటూ ప్రశ్నించిన సమయంలో పవన్ కళ్యాణ్ స్పందిస్తూ, రెలెవెంట్ ప్రశ్నలు అడగండి, ప్రస్తుత సందర్భానికి తగ్గట్టుగా ప్రశ్నలు అడిగితే బాగుంటుంది అని సీరియస్ అయ్యారు. అంతేకాకుండా ఇక్కడ జనాలు చనిపోతే సినిమాల గురించి మాట్లాడతారా అంటూ పవన్ అసహనంగా వ్యాఖ్యలు చేశారు. పెద్ద మనసుతో ఆలోచించండి, పెద్దగా ఆలోచించండి అంటూ పవన్ రిప్లై ఇచ్చారు. ఈ సున్నిత విషయంలో పవన్ ఎలా మాట్లాడినా ఖచ్చితంగా ఏదో ఒక వివాదాస్పదం అయ్యే అవకాశాలున్నాయి. బన్నీకి మద్దతుగా మాట్లాడితే ఒక వర్గం, బన్నీకి వ్యతిరేకంగా మాట్లాడితే మరొక వర్గం పవన్ కళ్యాణ్పై దుమ్మెత్తి పోయడానికి సిద్ధంగా ఉన్నాయి. అందుకే ఆయన చాలా సైలెంట్గా ఈ విషయంపై స్పందించకుండా ఉన్నారు అంటూ కొందరు విశ్లేషిస్తున్నారు. రిపోర్టర్ నుంచి ప్రశ్న ఎదురైన సందర్భంలో ఇది సమయం కాదు, ఇది సందర్భం కాదు అంటూ రిప్లై ఇవ్వడంతో ఆయనకు ఇప్పట్లో ఈ విషయం గురించి స్పందించాలనే ఆసక్తి లేదని, ఆయన ఈ విషయం గురించి అసలు స్పందించకపోవడం మంచిదని భావిస్తున్నారని అర్థమవుతుంది. పవన్ కళ్యాణ్ ఈ మొత్తం వ్యవహారానికి కారణమంటూ సోషల్ మీడియా ద్వారా ప్రచారం చేసేవారు లేకపోలేదు. రేవంత్ రెడ్డి ద్వారా అల్లు అర్జున్ను ఇబ్బంది పెట్టే విధంగా పవన్ కళ్యాణ్ వ్యవహరిస్తున్నారు అంటూ కొందరు వైకాపా నాయకులు డైరెక్ట్గానే ఆరోపిస్తున్నారు. కానీ మెజార్టీ ఫ్యాన్స్, ఇండస్ట్రీ వారు మాత్రం పవన్కి ఈ మొత్తం వ్యవహారంలో ఇన్వాల్వ్మెంట్ జీరో అని బలంగా నమ్ముతున్నారు. బన్నీ వైకాపాకి ప్రచారం చేయడంను పవన్ కనీసం పట్టించుకోలేదని, ఆయన గురించి ఆలోచించే తీరిక సైతం పవన్కి ఉండదని కొందరు జనసైనికులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఒక ఫ్యామిలీ మెంబర్గా పవన్ ఈ విషయమై ఎలా స్పందిస్తారనేది సమయం వచ్చినప్పుడు తెలుస్తుంది.